Hi morning sir. Today ఇక్కడ మోహన్ ఒక ఫీల్డ్లో ఉన్నాము. మన ఆర్గానిక్ చంద్రమోహన్ మన ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడించిన తర్వాత ఈ యొక్క పంట అనేది ఎలా ఉందో మన రైతు ద్వారా తెలుసుకుందాము. మోహన్ గారు చెప్పండి, మీ పేరు చెప్పండి.
సార్, Winmark ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడడం వల్ల ఇప్పుడు వరకు అయితే చాలా 110 బాక్సులు తీయడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా తోట ఎటువంటి కాయ కుళ్ళు కానీ మచ్చ తెగులు కానీ లేదు. ఇప్పుడు వరకు కూడా పంట ఎటువంటి కాయ దెబ్బతినడం లేదు. అయితే ఈ తోట ఇంకా ఇప్పుడు వరకు కూడా ఉడకలేదు.
ఇంకా బాగా వస్తుంది.
కాబట్టి ఈ మందులు వాడడం వల్ల పంటకు బలం చేకూరుతుంది. తర్వాత హ్యూమిక్ అనే ఆర్గానిక్ ఇదొకటి యూజ్ చేశాము. తర్వాత గ్రాన్యువల్స్ ఎక్కువ యూజ్ చేశాము. కిసాన్ గ్రోత్ అనే యూజ్ చేశాము. దీనికి వీరికి వేయడం వల్ల మా పంటలు బాగా పండి మంచి లాభాల బాటలు నడుస్తున్నాయి. కానీ పంట అయితే పండింది, కానీ మార్కెట్ కూడా మేము చేయగలుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ ఆర్గానిక్ Winmarg.OrgaNic company ద్వారా మీరు కూడా వాడి రాబోయే కాలానికి మంచి పంటలు పండించాలని మేము రైతులకు తెలియపరుస్తున్నాం. నేను రెండు కాళ్ళని వికలాంగం కాబట్టి ఈ అగ్రో కంపెనీ గ్రాన్యువల్స్ వాడడం వల్ల ఈ పంటలు మొత్తం సరఫరా చేయగలుగుతున్నాం.
Thank you, thank you Mohan గారు. Thank you very much. Thank you Winmarg.
Thank you Winmargo.